42% బీసీ రిజర్వేషన్ బిల్లుకు, చారిత్రాత్మకమైన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం పలకడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బుధవారం గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు నగర కాంగ్రెస్ అధ్యక్షులు బొంతల రాజేష్, మహంకాళ స్వామి, కొలిపాక సుజాత ముఖ్య అతిథులుగా హాజరై పార్టీ శ్రేణులతో కలిసి కార్పొరేషన్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ భారత్ జోడో యాత్ర ద్వారా దేశంలో ఉన్న బలహీన వర్గాల ఆర్థిక రాజకీయ స్థితిగతులను అధ్యయనం చేసిన రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశానికి, ఎస్సీ వర్గీకరణ అంశానికి అసెంబ్లీ ఏకగ్రీవ ఆమోదం పలకడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఇందుకు కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్లకు ధన్యవాదాలు తెలిపారు. మిగతా వర్గాలకు కూడా న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రతి ఒక్క వర్గానికి అండగా నిలిచేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని చెప్పుకొచ్చారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించి అమలు పరిచే దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
నిన్న జరిగిన అసెంబ్లీలో, మరి మొన్న జరిగిన అసెంబ్లీలో బీసీ కులగణన మీద మరి దాదాపుగా బ్రిటిష్ కాలంలో 1931లో కులగణన చేపడితే మరి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాహుల్ నిర్ణయానికి కట్టుబడి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 29% ఉన్న బీసీ కులగణను 42% చేసిన ఘనత అది కాంగ్రెస్ పార్టీది. మరి మా దిశ దశ మా నాయకులు శ్రీధర్బాబు నాయకత్వంలో మా ఎమ్మెల్యే గారు నిన్న సుదీర్ఘంగా అసెంబ్లీలో మరి మాకు ఈ విధంగా ఉంటుంది, మా లేబర్ సమస్య ఈ విధంగా ఉంటుంది, మా ఎస్సీ పాపులేషన్ ఈ విధంగా ఉంటుంది అని చెప్పి పూర్తి స్థాయిలో మరి వివరణ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అసెంబ్లీ అంటే దాదాపుగా ఈ రాష్ట్రం అంతా చూస్తుంది. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, శ్రీధర్బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి, మరి ఈ బిల్లు ప్రవేశపెట్టిన దామోదర రాజనరసింహ గారికి, మరి ఏదైతే బీసీ విధానాన్ని పెట్టిన పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఇది రేపు రాబోయే సోదరుడు చెప్పినట్టు రేపు రాబోయే ఎలక్షన్లో 42% రిజర్వేషన్ మరి బీసీలు కేటాయించి మరి ఏదైతే ఆర్టికల్ 9 ప్రకారం దాదాపుగా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ABCD వర్గీకరణకు సంబంధించింది ఉభయ సభల్లో, పార్లమెంట్లో, రాజ్యసభల్లో అది డిసైడ్ కావాలి. డిసైడ్ ఇట్లా కాకపోతే మరి ప్రజలంతా కూడా అది ఎందుకంటే ఉభయ సభలో కంపల్సరీ కావాలి, ఢిల్లీలో లేకపోతే కాంగ్రెస్ పార్టీ దాన్ని. ఎందుకంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం చేపట్టిన కార్యక్రమం రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు చాలా చాలా పెద్ద సందేశం అది. అన్ని రాష్ట్రాలు చేయకపోతే మాత్రం ప్రతిపక్షాలు ఏదైతే బీజేపీ ప్రభుత్వానికి మద్దతు పార్టీకి మరి ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో ఆ విధంగా బుద్ధి చెప్తారు.
భారతదేశ చరిత్రలోనే నిన్నటి రోజు సువర్ణాక్షరాలతోటి లిఖించదగిన రోజు.
31 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం గౌరవ మందకృష్ణ మాదిగ దళిత పులిబిడ్డ ఈరోజు ఆయన పోరాటంతో దేశ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పోరాటం అంతా ఒక ఎత్తు అయితే ఈరోజు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా వర్గీకరణ విషయంలో ఇంకా నిర్ణయం తీసుకోకుండా కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఏక కంఠంతో ఆమోదించి ఇవాళ గవర్నర్ ఆమోదానికి పంపిన చరిత్ర భారతదేశంలోనే ఏ రాష్ట్రం కూడా నిర్ణయం తీసుకోకున్నా కూడా తెలంగాణ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని ఏదైతే వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో రాజ్ ఠాకూర్ గారి, మక్కాన్ సింగ్ గారి ఆశయం ఏదైతే ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటా ఉన్నాడో దాని ప్రకారం ఈరోజు అసెంబ్లీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. 31 సంవత్సరాల నుంచి వర్గీకరణ కోసం పోరాటం జరుగుతూ ఉన్నది. ఈరోజు దళితులందరూ కూడా అన్నదమ్ములలాగా కలిసి ఉండి ఏదైతే బీసీలలో కూడా ABCD వర్గీకరణ ఎట్లయితే ఉన్నదో ఎస్సీలలో కూడా ABCD వర్గీకరణ ఉండాలనే నిర్ణయం, గొప్ప నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి రామగుండం కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న రోజులలో విద్యా ఉద్యోగాలలో కూడా అన్ని రంగాలలో కూడా ఎస్సీలకు వారి వాటా కేటాయించేందుకు ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇంత మంచి నిర్ణయం తీసుకొని దేశానికే ఆదర్శంగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర చరిత్రలో మరి సువర్ణాక్షరాలతో లిఖింపడేటువంటి రోజు. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైతే ఎలక్షన్లలో భాగంగా మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కామారెడ్డిలో డిక్లరేషన్ ఏదైతే బీసీ గణన చేయాలి అని ఏదైతే డిక్లేర్ చేసిండ్రో దాన్ని ఆధారంగా చేసుకొని తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. అది 42% దాన్ని ఆమోదం చేయడం జరిగింది. అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆమోదించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే ఎస్సీ వర్గీకరణను, ఎస్సీ రిజర్వేషన్ను కూడా 18% పెంచినటువంటి మరి గౌరవ మన పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే మరి మన భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారికి, కొండ సురేఖక్క గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ గారికి, మన రాజ ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారికి, మరి శ్రీధర్ బాబు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లే తరుణంలో నిన్న అందరూ కూడా ఏకతాటిపై దాన్ని రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు పార్లమెంటుకు పెట్టడం జరుగుతుంది. పార్లమెంట్లో కూడా 2/3 మెజార్టీతోని దాన్ని పాస్ చేసి దాన్ని ఆమోదించి చట్టంగా రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా చట్టం చేస్తారని ఆశిస్తూ దీన్ని నిజంగా బీసీలంతా, నాయకులంతా, ఎస్సీ ఎస్టీలంతా కూడా దీన్ని గర్వించదగ్గ విషయంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం.